అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు, ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి మహిళలకు ఊహించని శుభవార్తనైతే తీసుకొచ్చారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక ఈ పథకం యొక్క పని అయిపోయింది, ఇక ఈ పథకానికి సంబంధించిన డబ్బులు రావు, మాకు రాలేదు, ఇంకా పడలేదు, మా పరిస్థితి ఇంతే ఇంకా అని అనుకున్న వారందరికీ కూడా ఇది ఊరట కలిగించే ప్రకటనే చెప్పుకోవచ్చు. ఇక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏదైతే గతంలో విడుదల చేసినటువంటి చేయూత పెండింగ్ డబ్బులు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను విడుదల చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక ఆయన ఒక డేట్ అనేది ఫిక్స్ చేశారు. ఈ తేదీ నుంచి కూడా మీకు ఎవరికైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపు వారు ఉన్నారో, ఇంకా డబ్బులు పడని వారు ఇలా గనక చేసుకుని రెడీగా ఉంటే మీకు ఈ తేదీ నుంచి కూడా డబ్బులు అయితే వస్తాయి. ఇక మహిళలు ఏం చేయాలి, మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ చేయూత పెండింగ్ డబ్బులకు సంబంధించి ఏం అప్డేట్ తీసుకొచ్చారు అనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. దయచేసి లాస్ట్ వరకు వీడియోని అయితే చూడండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను, మన వీడియోను లైక్ చేయకుండా ఉంటే ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, స్క్రీన్ కిందనే ఉంది, వీడియో కింద. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ స్క్రీన్ పైన చూపిస్తున్నటువంటి ఈ వేలు గుర్తు అనేది ఉంటుంది, ఇక్కడ నొక్కేయండి. అలాగే పక్కనే బాణం గుర్తు మాదిరి మనకు షేర్ బటన్ ఉంటుంది. ఆ యొక్క షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు ఈ వీడియోను వాట్సాప్ లేదా ఫేస్బుక్ ద్వారా షేర్ చేయొచ్చు. ఈ లింక్ అనేది మీరు వాట్సాప్ ద్వారా మీ వాట్సాప్లో ఉన్న వారందరికీ కూడా పంపిస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మీకు మీ ఫోన్ ద్వారా నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో రావాలి అంటే మీరు ఉచితంగా మీ ఫోన్లోనే తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే మన ఛానల్ ద్వారా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వం చేయూత అనే పథకాన్ని అయితే తీసుకొచ్చింది. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా పేద కులాలకు సంబంధించినటువంటి మహిళలు ఉన్నారో, అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలకు మనకి యొక్క పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఈ యొక్క నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ చేయూత కింద మనకు వరుసగా నాలుగు సార్లు అయితే పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలనైతే విడుదల చేశారు. ఇక ఏదైతే మనకు చివరి విడత డబ్బులను ఎన్నికల కంటే ముందైతే విడుదల చేశారు. ఇక ఎన్నికల ప్రక్రియ రావడం వల్ల, ఎన్నికలు జరుగుతూ ఉండడం వల్ల ఎన్నికల కోడ్ అనేది ఉండడం వల్ల ఏం చేశారంటే ఈ డబ్బులు అయితే జమ చేయలేకపోయింది పూర్తి స్థాయిలో. గత ప్రభుత్వం ఏం చేసిందంటే ఏదో కొంతమందికి మాత్రమే, అంటే ఎన్నికల అయిపోయిన తర్వాత కొన్ని రోజుల పాటు కూడా కొంతమందికి మాత్రమే డబ్బులు అయితే, అంటే విడుదల చేసిన డబ్బుల వరకు కూడా దాదాపు ఐదు వేల కోట్ల రూపాయలు విడుదల చేయాల్సి ఉంటే కేవలం రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు మాత్రమే జమ అయ్యాయి. ఇంకా రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయల పెండింగ్ డబ్బులు అయితే అలాగే ఉండిపోయాయి అన్నమాట. అంటే ఈ రెండు వేల ఐదు వందల కోట్లను మళ్ళీ కూడా ఇప్పుడు విడుదల చేస్తే, డబ్బులు అనేది విడుదల చేస్తే మహిళలకు, పెండింగ్ మహిళలందరికీ కూడా డబ్బులు అయితే జమ అవుతాయన్నమాట. ఇక అలాగే ఉండిపోయింది. తర్వాత ఎన్నికలు జరిగాయి. ఎన్నికల ఎన్నికలలో మనకు అఖండ విజయాన్ని సొంతం చేసుకుని దాదాపు నూట అరవైకి పైగా సీట్లతో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళంతా కూటమిగా ఏర్పడినటువంటి ప్రభుత్వాన్ని అయితే ఏర్పాటు చేయడం జరిగింది మన ఆంధ్రప్రదేశ్లో. ఇక అప్పుడైతే చాలా మంది మహిళలు అయితే ఎదురు చూశారు. అంటే మేము పేద కులాలకు సంబంధించిన వాళ్ళము, తప్పకుండా మీకు మాకు డబ్బులు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి, పవన్ కళ్యాణ్ గారు ఆలోచించి మాకు ఈ డబ్బులు వేయాలనేసి అయితే చాలా మంది అప్పట్లో అడగడం జరిగింది. కానీ మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కూడా అంతంత మాత్రంగానే ఉంది. అందులో ఇంకోటి ఏంటంటే ఎప్పుడైనా సరే మీరు గమనించాల్సింది ఏంటంటే పాత ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి పథకాలను తీసేసి కొత్త ప్రభుత్వాలు కొత్త పథకాలను అయితే అమలు చేస్తాయన్నమాట. ఇక అదేవిధంగా ఈ యొక్క చేయూత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అర్ధం మందికి మాత్రమే పడింది. అంటే నూరులో నూ వందలో యాభై మందికి మాత్రమే పడింది. ఇక యాభై మందికి డబ్బులు అయితే పడలేదన్నమాట. ఇక అటువంటి వారందరికీ కూడా ఏంటంటే మనకు డబ్బులు పడవు ఇంకా అని చెప్పి వారు ఆశ అయితే వదిలేసి ఈ పథకం గురించి మర్చిపోయారనమాట. ఇక ఎట్టకేలకు నిన్నటి రోజున అంటే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారులను అయితే ఆదేశించడం జరిగింది. ఏదైతే గతంలో నిలిచిపోయినటువంటి పథకాల బకాయిలు ఏవైతే ఉన్నాయో ఎంతవరకు అంటే ఎంతమంది ఉన్నారు ఇంకా గతంలో పథకాల డబ్బులు పడని మహిళలు, అలాగే వారికి ఎంత డబ్బులు అనేది మనం విడుదల చేయాల్సి ఉంటుందనే వివరాలన్నీ కూడా సేకరించమని అధికారులను అయితే ఆదేశించారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక ఆయన అధికారులను ఆదేశించిన అనంతరం కూడా మనకు ఇప్పుడైతే ఈరోజు అసెంబ్లీ సమావేశాలు అయితే ప్రారంభమయ్యాయి. ఇక ఈరోజు ప్రారంభము మనకు గవర్నర్ ప్రసంగంతో అసెంబ్లీ అనేది మొదలైంది. ఇక రేపు ఎల్లుండి జరిగేటువంటి అసెంబ్లీలో మనకు పది రోజులకు గాను ఓటాన్ అకౌంట్ బడ్జెట్ అనేది ప్రవేశపెట్టబోతుంది మన తెలంగాణ మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ యొక్క ఓటాన్ అకౌంట్ బడ్జెట్కు ఆమోదం తెలిపి గతంలో రావాల్సినటువంటి నిధులు ఏవైతే ఉన్నాయో, మహిళలకు బకాయిలు ఏవైతే ఉన్నాయో అవి, అలాగే మనకి సూపర్ సిక్స్ పథకాలు ఏవైతే ఉన్నాయో వాటిలో ఒకటి లేదా రెండు పథకాలను అమలు చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తున్నారన్నమాట. ఈ నేపథ్యంలోనే మనకు ఈ చేయూత పథకానికి సంబంధించి దాదాపు మనకు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలకు సంబంధించి రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయని అధికారులు అయితే సీఎం గారికి అయితే తెలియజేయడం జరిగింది. ఇక సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు సానుకూలంగా స్పందించి ఈ అసెంబ్లీ సమావేశాల అనంతరం ప్రతి మహిళకు కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపునటువంటి మహిళలందరికీ కూడా ఏదైతే ఈ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి నాలుగో విడత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు పెండింగ్ డబ్బులు ఎవరికైతే ఉన్నాయో ఆ డబ్బుల విడుదలకైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక ఈ నెల చివరి వారం అంటే ఇప్పుడు మనకు చివరి వారం అనే చెప్పుకోవచ్చు ఇది. ఇక ఆగస్టు మొదటి వారం నుంచి కూడా పెండింగ్ డబ్బులన్నీ కూడా ఈ చేయూత కింద ఇంకా ఎవరికైతే డబ్బులు పడలే పడలేదో వారందరికీ కూడా డబ్బులు అయితే పడతాయండి. పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను అయితే విడుదల చేస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ డబ్బులు మీకు జమ కావాలి అంటే తప్పకుండా మీరందరూ కూడా ఏం చేయాలనేది చూస్తే, తప్పకుండా మీరు ఈ డబ్బులు పడాలి అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. ఈ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్క మహిళ కూడా ఈ యొక్క విషయాన్ని గమనించి మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. అంటే మీ యొక్క అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ అనేది చేసుకుని రెడీగా ఉంటే మీకు ఆగస్టు మొదటి వారం నుంచి కూడా ఈ చేయూత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై పెండింగ్ డబ్బులను అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు విడుదల చేయబోతున్నారు. ఇక అధికారులు కూడా దీనికి సంబంధించినటువంటి సమాచారాన్ని సీఎం గారికి అయితే చేర్చడం జరిగింది. ఇక అసెంబ్లీలో బిజీగా ఉన్నారు కాబట్టి ఈ అసెంబ్లీ సమావేశాల్లో బడ్జెట్ కూడా ప్రవేశపెడుతున్నారు కాబట్టి ఈ పది రోజుల బడ్జెట్లో మనకు ఈ పథకానికి సంబంధించిన నిధులను విడుదల చేసే అవకాశం ఉంది మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇది మనకి ఇక అయిపోయింది, ఈ పథకం డబ్బులు ఇంకా పడవు అనుకున్నటువంటి పరిస్థితిలో మళ్ళా కూడా ఈ పథకానికి సంబంధించిన అప్డేట్ని అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మహిళలకు ఈ డబ్బులు అయితే వస్తాయి కాబట్టి ప్రతి మహిళ కూడా వెంటనే ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు ఈకేవైసీ చేసుకుని రెడీగా ఉండండి. ఇది అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, ఈ విధంగా లైక్ బటన్ ఉంది. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ను మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే నోటిఫికేషన్ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో ప్రతి వీడియోను కూడా తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి సపోర్ట్ చేయండి.